ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని కులాలు అన్ని మతాలు వారు ఆరాధించే ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా పవిత్రంగా భావించేటువంటి ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రంగా తయారు చేసినటువంటి గత ప్రభుత్వ పాలకులను అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటే వారు మాత్రం జరిగిన తప్పుని ఒప్పుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ అంటూ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నారు. ఇది ఎక్కడా కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి మాటలు కాదు. శాస్త్రీయబద్ధంగా పరిశోధన జరిపి ల్యాబుల్లో టెస్టులు చేసి ఇందులో animal fat ఉందని చెప్పి నిర్ధారించిన తర్వాతనే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మాట్లాడటం జరుగుతూ ఉంది. గతంలోనే వైవి సుబ్బారెడ్డి గారిని, భూమన కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్గా ప్రకటించినప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు. అన్య మతస్థులకి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వచ్చా, మీరు ఎలా ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారని చెప్పి అడగడం జరిగింది. కానీ ప్రజలంటే లెక్కలేనటువంటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం వారినే కొనసాగించింది. దాని పర్యవసానమే ఈ రోజున 5 సంవత్సరాల పాటు tirupati laddu అపవిత్రమైంది. వారు తప్పు చేసినా కూడా, ప్రజల్ని మభ్యపెడుతున్నా కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం తరఫున ప్రజలందరినీ కోరుతా ఉన్నారు. అందరూ కూడా మనం ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాలని ఆ దేవదేవుడిని కోరుకుంటూ ఆయన నిన్న ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది. అంటే ఒక తప్పు జరిగింది, తెలుసో తెలియకో తప్పు జరిగింది, మనకు తెలియదు. ఆ రోజున గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి అధికారికి, ప్రతి టీటీడీ బోర్డు మెంబర్కి, ప్రతి ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్కి, జగన్మోహన్ రెడ్డి మంత్రులతో సహా అందరికీ తెలుసు ఆ విషయం. వారు చేసిన తప్పులకి మనం ఈ రోజున ప్రాయశ్చిత్త దీక్ష చేసి దేవదేవుని వేడుకుందాం, ఆ తప్పును క్షమించమని ప్రజలందరి తరపున అని చెప్పి ఆయన ఒక దీక్ష చేపట్టడం. ఆ దీక్షకు మద్దతుగా గుంటూరు జిల్లా నుంచి రేపు మేము ఆయన 11 రోజులు చేపడితే నిన్న ఈ రోజుకి 2 రోజులు అయిపోతే రేపటి నుంచి 9 రోజుల పాటు మేము దేవాలయాలందు ఈ దీక్ష చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు 111 మందితో ముందుగా గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ దీక్ష చేపట్టబోతా ఉన్నాం. తరువాతి కార్యక్రమం గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయాన్ని సందర్శించి ఈ దీక్షను కొనసాగిస్తూ, అంటే 9 రోజులు ఎవరైతే ఉండగలుగుతారో వారు ఉండొచ్చు. దీక్ష చేపట్టిన తర్వాత దైనందిన కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవచ్చు. అదే దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే అయ్యప్ప స్వామి మాల కానివ్వండి, శివస్వామి మాల కానివ్వండి, అమ్మవారి మాల ఏ విధంగా అయితే దీక్ష తీసుకున్న తర్వాత తమ వ్యాపారాలు, తమ ఉద్యోగాలు, రోజువారీ కార్యక్రమాలు చేస్తా ఆ దీక్షని పవిత్రంగా ఎలా అయితే దీక్షని చేపట్టి పవిత్రంగా ఇది చేస్తారో, పూజిస్తారో, అదేవిధంగా కూడా రేపు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. 111 మందితో రేపు పొద్దున వెంకటేశ్వర స్వామి అన్నపూర్ణ నగర్లో ఉన్నటువంటి గోరంట్ల అన్నపూర్ణ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మేము దీక్ష చేపట్టబోతా ఉన్నాం. 9 రోజుల తర్వాత ఆ కార్యక్రమాన్ని అనంతరం మన అమరావతిలో ఉన్నటువంటి అనంతవరపాడు వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఆ దీక్ష విరమణ చేపట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రోజున ఒక ప్రభుత్వం చేపట్టినటువంటి అపవిత్ర కార్యక్రమాన్ని, దేవాలయంలో పవిత్రంగా భావించేటువంటి ఒక ప్రసాదాన్ని ఏ విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు అపవిత్రం చేశారో దాన్ని శుద్ధి చేసే కార్యక్రమే మా పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. వారిని అనుసరిస్తూ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ అందరూ కూడా రేపు ఈ దీక్ష చేపట్టబోతూ ఉంటారు. మేము ఒక గత పాలకులకి ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి కంపెనీ అందరికి కూడా, కంపెనీలో ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పండి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మీ పాపాలు కడుక్కునేటువంటి కార్యక్రమాలు చేపట్టండి తప్పితే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచి నాయకుల మీద, మంచి చేసినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద మీరు దుమ్మెత్తిపోయొద్దని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, తప్పు చేస్తే తప్పును అంగీకరించిన వాడే మనిషిగా ఉంటాడు తప్పితే లేకపోతే వీళ్ళనే రాక్షసులా తయారవుతారు. రాక్షస పాలనని అంతమొందించాడు వెంకటేశ్వర స్వామి అని కూడా అందరూ ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఇటువంటి పాపాలన్నింటినీ లెక్కగట్టి వెంకటేశ్వర స్వామి ఈ రోజున వారిని పక్కన కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా కూడా చేశారు. అందరి ఆశీస్సులతోనే ఈ రోజున ప్రజలందరి ఆశీస్సులు, ఆ దేవదేవుని ఆశీస్సులతోనే ఈ మంచి ప్రభుత్వం నడవాలని, ఈ మంచి ప్రభుత్వంలో ఇటువంటి అపచారాలు, అపకీర్తులు ఏమి లేకుండా ముందుకు సాగాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. రేపు అందరూ కూడా మా నాయకులందరూ, మా కార్యకర్తలందరూ, ఎక్కువగా రేపు మహిళలు ఈ దీక్షలో పాల్గొనబోతూ ఉన్నారు.
రేపటి నుంచి 9 రోజుల పాటు దీక్ష కొనసాగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా, అంటే ఒక పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలందరూ కూడా మీ మీ ఇళ్లలో ఈ శుద్ధి కార్యక్రమం చేపట్టడానికి దీక్ష చేపట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం.